ఏంటి అన్వేష, బాగా ఎంజాయ్ చేస్తున్నావా?
చూసావా మన టాలెంట్ ఎంత బాగా కట్టానో?
నైస్, బాగా కట్టావు. అవును, ఎప్పుడు ఇల్లు గురించి ఆలోచిస్తుంటావా? మీ సొంత ఇల్లు ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి?
అది కూడా అవుతుందిలే. నిన్నే బృందావనం గ్రీన్ విల్లాస్ అనే వెంచర్ చూశాను. అందులో ప్లాట్ తీసుకుందామని అనుకుంటున్నాను.
అదేంటి, అంత త్వరగా ఎలా డిసైడ్ అయ్యావు? అసలు వెంచర్ ఎక్కడుంది, స్టార్ట్ చేసింది ఎవరు, ఫెసిలిటీస్ ఏంటి, కాస్ట్ ఎలా ఉంది, అన్ని డీటెయిల్స్ కనుక్కున్నావా లేదా?
అన్నీ కనుక్కున్నాను. బృందావనం గ్రీన్ విల్లాస్ KSR Developers వారు పొదిలి మార్కాపురం రోడ్డులో స్టార్ట్ చేసిన వెంచర్. ఇరవై ఎనిమిదికి పైగా ఎకరాలలో మూడు వందల ప్లాట్స్తో D T C P approved venture with hundred percent vastu.
మరి facilities?
Park and open gym, నలభై అడుగుల ఇంటర్నల్ రోడ్స్, ప్రతి ప్లాట్కు electricity, drainage and water connection. Venture చుట్టూ కాంపౌండ్ వాల్ అండ్ సీసీటీవీ కెమెరాలు కూడా ఉన్నాయి. సెక్యూరిటీ ప్రాబ్లం కూడా లేదు.
మరి
ఆ, నాకు అర్థమైంది. ఫెసిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి, కాస్ట్ ఎక్కువేమో అనే కదా? కానే కాదు, అందరికీ అందుబాటు ధరలోనే ఉన్నాయి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది.
I appreciate it.
Thank you, thank you. మీరు మార్కాపురం, దర్శి, పొదిలి, కనిగిరి ప్రాంతాలకు చెందినవారా? అయితే ఈ రోజే కేఎస్ఆర్ డెవలపర్స్ని సంప్రదించండి. సరైన ప్రాంతంలో అందుబాటు ధరలలో ప్లాట్స్ను కొనుగోలు చేయండి. మీ సొంతింటి కలను సాకారం చేసుకోండి.